Hi everyone, welcome to Chandini's world. Welcome back to my channel. మీకు ఈ సరౌండింగ్స్ అన్నీ చూస్తుంటే అర్థమవుతుంది కదండి. సో అనంతపూర్లో గూగూడు ఉందన్నమాట. ఈ గూగూడులో గూగూడు కుళ్లాయి స్వామి ఉత్సవాలు అయితే మంచిగా జరుగుతాయి కదా ఎవ్రీ ఇయర్. సో అక్కడికైతే వెళ్ళామన్నమాట. మూడో కన్ను నుంచి స్వామివారిని అలంకరిస్తారండి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి మా రిలేటివ్స్ అనమాట, అక్క అవుతారు. ఇక్కడ వీళ్ళ చక్కెర అన్ని వ్యాపారం అయితే పెట్టుకున్నారనమాట. సో ఇలా దర్గాకి దగ్గరే ఉంటుంది. సో మేము ఎవ్రీ టైం ఇక్కడే చక్కెర అనేది కొంటామండి. చక్కెర, టెంకాయలు ఇలా అన్నీ కొంటామన్నమాట. సో మనకు తెలియని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఇస్తుంటుంది అక్క మంచిగా. సో ఇలా అయితే మేము కొనేసాము. నెక్స్ట్ మేము 5వ రోజు వెళ్ళామండి. సో ఇక్కడ స్వామివారు మంచిగా కనిపిస్తున్నారనమాట. మేము మార్నింగ్ 7:30కి అంతా స్టార్ట్ అయిపోయాము. సో మార్నింగ్ టైమ్స్ కొద్దిగా రద్దీ తక్కువ ఉందనమాట. ఇంకా మోస్ట్లీ మేము 5వ రోజు వెళ్ళడానికే ట్రై చేస్తామండి. 7వ రోజు నుంచి 8, 9 చాలా రద్దీ ఉంటారనమాట. ఇసకేస్తే నేల రాలారంటారు కదా, అలా ఉంటారు జనాలు. ఆ జనాల్లో ఈ పిల్లల్ని పట్టుకొని వెళ్ళడం చాలా కష్టము. సో ఇలా అయితే మా దర్శనం అనేది మంచిగా అయిపోయింది. ఇక్కడ పక్కన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, మరి పెద్దమ్మ టెంపుల్ కూడా ఉంటుందండి. అక్కడ కూడా టెంకాయలు అయితే కొట్టేశాము మంచిగా. ఇక్కడ వచ్చేసి గుండం అనమాట. గుండం మంచిగా వెలుగుతుందండి. ఇక్కడ ఏమంటే వర్షము పడుతూనే ఉంటుందండి. ఈ ఉత్సవం స్టార్ట్ అయినప్పటి నుంచి వర్షం అనేది ఆగదనమాట, గ్యారంటీ పడుతుంది. కానీ ఆ వర్షపు నీరు కూడా ఆ గుండము అగ్ని అనేది ఆరదంటండి. సో మహిమ లేనిదే అలా ఉండదు కదా. సో మహిమ ఉందని నమ్ముతాము మేమైతే. ఎవ్రీ ఇయర్ వెళ్ళడానికి ట్రై చేస్తామన్నమాట. సో ఇక్కడైతే టెంకాయలు అయితే కొట్టేసి దుని దగ్గర కూడా గుండం దగ్గర కూడా టెంకాయ అయితే కొట్టేసి టెంకాయ అనేది అందులోకి వేసేసామన్నమాట. ఇక్కడ చక్కెర, టెంకాయలు, కొబ్బరి అన్నీ చదివించడము, ఇలా గుండంలోకి చక్కెర వేయడము, కొబ్బరి వేయడము ఇలా అంతా చేస్తారనమాట. సో మేము నమ్ముతాము. ఇక్కడైతే మేము అలా అయితే చేసేసామన్నమాట. సో నెక్స్ట్ మా దర్శనం అయిపోయింది. ఇలా గుండంలోకి అయితే కొట్టేసామన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా ముద్దులు, పెద్ద పెద్ద ముద్దులు. ఇప్పుడు 5వ రోజు కాబట్టి ఇలా ముద్దుల్ని ఆటోల్లో వేస్తున్నారండి. ఇంకా 6, 7, 8, 9 ఈ రోజుల్లో అయితే పెద్ద పెద్ద ట్రాక్టర్స్కి తెచ్చి ఇలా అయితే వెలిగిస్తుంటారనమాట. సో ఇక్కడ ఆట వస్తువులు, పిల్లలకు, లేడీస్కి గాజులు అన్నీ పెట్టేశారండి. సో ఎవ్రీ ఇయర్ కూడా గూగూడు ఉత్సవం జరిగినప్పుడంతా ఇలా పెడుతుంటారనమాట. సో లేడీస్ ఇంకా వెళ్ళాం కాబట్టి ఏదో ఒకటి తీసుకోవాలా అనే ఉద్దేశంతో అయితే తీసుకుంటాం కదా. సో అలా మేము గాజులు అయితే పర్చేస్ చేసేసాము. ఇంకా పిల్లలకి ఆట వస్తువులు కూడా ఉంటాయండి. పిల్లలు ఆగుతారా? అస్సలు ఆగరనమాట. మా వాళ్ళు కూడా గోల పెట్టేశారు. సో ఇలా అయితే ఏదో చిన్న చిన్న ఆట వస్తువులు అయితే కొనేసామన్నమాట. ఇక్కడైతే మేము బ్యాంగిల్స్ పర్చేస్ చేస్తున్నాము. ఇట్లా ఇయర్ రింగ్స్, ఇలా చిన్న చిన్న వాటిలో కూడా కొన్ని ఇయర్ రింగ్స్ బాగున్నాయండి. మనకి ఫుడ్కి అయితే కొదవే లేదనమాట. ఫుడ్ చాలా మంచిగా దొరుకుతుంది. కానీ మేము వచ్చేసి పులిహోర కర్డ్ రైస్ అయితే ఆల్రెడీ ప్రిపేర్ చేసేసాము ఎర్లీ మార్నింగే. సో అక్కడ బజ్జీలు అయితే వేస్తుంటే వేడి వేడి బజ్జీలు అయితే కొనేసాము. Thank you.